నాలుగు వందల యాభై కోట్ల రూపాయల ఖర్చుతో వివిధ దేశాలలో పరిణతి చెందిన ఇరవై ఐదు వేల రకాల మొక్కలను తీసుకువచ్చి పది లక్షల పైన మొక్కలతో, ప్రకృతి సిద్ధమైన రాతి శిల్పాలతో, వివిధ రకాల లోహాలతో అందమైన రూపాలలో తీర్చిదిద్ది నూట యాభై ఎకరాలలో తన కళను చూపిస్తూ ఎన్నో ఏళ్ల నాటి తన కళను నెరవేర్చుకోవడమే కాకుండా మనలాంటి ఎందరో ప్రకృతి ప్రేమికులకు కనువిందు చేస్తూ ఎందరికో ఇన్స్పిరేషన్ అవుతున్న రామ్దేవ్ గారి Experium Eco Park ని మీ అందరికీ చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని తలుస్తూ మీ సోదరి లక్ష్మి. చాలా నెలలైపోయింది మీ అందరినీ ఇలా వీడియో రూపంలో వచ్చి పలకరించి, అందుకు క్షమించాలి. కుటుంబ అవసరాల కోసం ప్రయాణాలు చేస్తూ వీడియో చేసే సమయం దొరకకపోవడం వల్ల ఆలస్యమైంది. మీతో పాటు ఫ్యామిలీని చూసుకోవాలి కదా. నేను గుర్తుకు వస్తే మన ఛానల్లో మీకోసం చేసిన చాలా వీడియోలు ఉన్నాయి. అవి చూస్తే నా వీడియోలు మిస్ అవ్వరు. సమయం దొరికితే మిమ్మల్ని పలకరించడానికైనా వీడియో చేయకుండా ఉండను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మాత్రం అందరికీ షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఆలస్యం చేయకుండా రామ్దేవ్ గారు మన కోసం నిర్మించిన అందమైన వనంలో అలా కొంచెం సేపు విహరిద్దామా? అన్నట్లు మర్చిపోయానండోయ్ చెప్పడం. ఆ ఈ వీడియోలో ఒక టూ అండ్ హాఫ్ మినిట్స్ మాత్రము మెయిన్ మెయిన్ బిట్స్ చూపెట్టాను. కానీ పూర్తి వీడియో డీటెయిల్ గా ఇంకా కొంచెం లెందీగా ఉంటుంది. సో మీ ఫ్రీ టైం చూసుకొని చక్కగా పూర్తి వీడియో చూసేసి, అలానే మీకు చూడాలనిపిస్తే మీకు సమయం దొరికినప్పుడు వెళ్ళి Experium Eco Park ని చూసేసి ఇంకా మీ కళ్ళతో ఆస్వాదించేసేయండి. Thank you.
Welcome to Srujana Manjari. ఇది సృజనాత్మక సమాహార సుధాఝరి. హాయ్ అండి. ఈ ఎక్స్పీరియం ఎకో పార్క్ని నేను ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో చూసానమాట. నాకు చాలా చాలా బాగా నచ్చేసింది. ఎలాగో ఇండియా ట్రిప్ ఉంది, పేరెంట్స్ని చూడాలని విజిట్ చేయాలనుకున్నాము. సో ఒక రోజు నా కోసం స్పెండ్ చేయాలి, కంపల్సరీ నాకు ఈ ఎక్స్పీరియం ఎకో పార్క్ని చూపెట్టాల్సిందే అని చెప్పి మా వారిని రిక్వెస్ట్ చేసి ఇంకా మా తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీతో విజిట్ చేసాము. ఇది ప్రొద్దుటూరు విలేజ్, చిలుకూరు బాలాజీ రోడ్లో Hyderabad లో ఉందండి. సో ఈజీగా మీరు గూగుల్లో ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. మేము థర్స్డే వెళ్ళాము, వీక్ డే కాబట్టి కొంచెం ప్రైస్ తక్కువ ఉంది. అండ్ ఈ golf cart and including tax కలిపేసి మాకు ఎంట్రీ ఫీ వచ్చేసి నైన్ హండ్రెడ్ పడింది ఈచ్ పర్సన్కి. వీక్ డే వీకెండ్స్ అయితే ఇంకొంచెం ఎక్కువ ప్రైస్ అని విన్నాను. మాకైతే ఆయన ఖర్చు పెట్టి ఇంత కష్టపడి చేసినందుకు రీజనబుల్ అనిపించింది. కానీ బట్ కామన్ పీపుల్ రావాలి, అంత మనీ స్పెండ్ చేయాలంటే కొంచెం కష్టమే కదా. సో కొంచెము అది దృష్టిలో పెట్టుకుని ఇంకొంచెం తగ్గిస్తే ఎక్కువ మంది విజిట్ చేయడానికి అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను. గేట్ దగ్గర మనం ఏమైనా బ్యాగ్స్ లో తీసుకెళ్ళినప్పుడు చెక్ చేస్తున్నారండి, ఏమైనా తీసుకెళ్తున్నారా ఫుడ్ అని. వాటర్ బాటిల్స్ అలో చేస్తారు. ఇక్కడ లోపల కూడా ఫుడ్ అవైలబుల్ ఉంది కాబట్టి అంత అవసరం లేదు. ఆ అలానే ఇట్లాగా ఈ గల్ఫ్ కార్డ్స్ లో మనకి కొన్ని డిఫరెంట్ ప్లేసెస్ లో ఆపుతూ అక్కడ దిగుతాము. తర్వాత మళ్ళీ వేరే కార్ట్ వచ్చి మళ్ళీ వేరే పికప్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుందన్నమాట. ప్రతి చోట ఆగినప్పుడల్లా అక్కడ మాత్రం చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. ఆ అండ్ మొక్కలతోనూ, తర్వాత స్టోన్స్ తోనూ, మెటల్స్ తో డిఫరెంట్ స్కల్ప్చర్స్ క్రియేట్ చేసి అవి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయంటే, ఇక్కడ చెట్లు కూడా సిట్టింగ్ ఏరియా అది మొక్కలతోనే ఎంత బాగా క్రియేట్ చేశారంటే, ఆ ఇవి అయితే ఇవి చాలా ప్లేసెస్ లో ఉన్నాయన్నమాట. ఇలాగ మనము అలా వాక్ చేసి వచ్చి అలా రిలాక్స్ అయ్యి కొంతసేపు కూర్చొని కబుర్లు చెప్పుకోవడానికి చాలా బాగుంది. ఈ సిట్టింగ్ ఏరియా ఏర్పాటు చేయడానికి ఆ చైర్స్ అండ్ సెంటర్ పీసు కలిపి ఆ సెట్ అంతా ఎంతైందో మీరు ఊహించగలరా? ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అంటండి. సో ఇలాంటివి చాలా పెట్టారు. ఒక పక్క మొక్కలతోనే చైర్స్ లాగా డిజైన్ చేసి చక్కగా ఒక సిట్టింగ్ ఏరియా ఏర్పాటు చేస్తే, ఇంకో పక్క ఇలాగా మెటల్స్ అండ్ డిఫరెంట్ స్టోన్స్ తో వెరైటీ ఆఫ్ స్కల్ప్చర్స్ చేసి చూసారు కదా. ఇది చూడండి ఎంత క్లోజ్అప్ లో నట్స్ అండ్ బోల్ట్స్ టుగెదర్ చేసి ఒక బ్యూటిఫుల్ ఉమెన్ స్కల్ప్చర్ ని ఎంత బాగా డిజైన్ చేశారో. సో ఇలా and cat design, so different different sculptures అన్నమాట. చాలా బాగా ఆ అరేంజ్మెంట్ కూడా చాలా బాగుంది.
ఇంకో పక్క డిఫరెంట్ ఏన్షియంట్ కల్చర్స్ని రిప్రజెంట్ చేస్తూ ఆ, కొన్ని స్కల్ప్చర్స్ పెట్టారండి. అలానే బ్యాంబూస్తో ఒక హట్ లాగా డిజైన్ చేసి దాంట్లో ఇవి అరేంజ్మెంట్ చేశారు. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది ఒక డిఫరెంట్ సిట్టింగ్ ఏరియా అన్నమాట. స్- కానీ నాకు ఇంకొకటి ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది అనిపించింది. ఈ స్ట్రక్చర్స్ కానీ ఆ ట్రీస్ కానీ వాటి మీద వాళ్ళకు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఆ ఎలా తీసుకొచ్చారు, ఎంత కాస్ట్ అయింది, ఇట్లాంటివన్నీ కొంచెము ఒక బోర్డులో ఆ, పెట్టు పెడితే గనక వాళ్ళు లేకపోయినా మనం చదువుకొని మనం తెలుసుకోగలుగుతాము. అదొకటి ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది. రెస్ట్ రూమ్స్ కూడా రెండు మూడు చోట్ల మంచిగా చాలా బాగా అరేంజ్ చేశారు. కాకపోతే వచ్చిన విజిటర్స్ కూడా దాన్ని నీట్గా ఉంచాలనేది కాన్సెప్ట్ ఉంటే బాగుంటుంది. అండ్ ఒక రెస్ట్ రూమ్స్ దగ్గర ఒక ట్రాష్ can కూడా పెడితే బాగుంటుంది అనిపించింది. అండ్ వచ్చిన విజిటర్స్ అవి కాళ్ళు కడుక్కోవడం ఇలాంటివి చేయకుండా ఉంటే బాగుంటుంది. ఎయిటీ ఫైవ్ కంట్రీస్ నుంచి పెద్ద పెద్ద ట్రీస్ కానీ, సీడ్స్ కానీ, స్టోన్స్, అలానే మెటల్ స్ట్రక్చర్స్ అన్నీ ఇంపోర్ట్ చేసుకున్నారండి. ఆ దూరంగా కనబడుతున్న కూజాలు ఉన్నాయి చూసారా, అవి ఒక్కొక్కటి సిక్స్ ల్యాక్స్ అంటండి. అవి మొత్తం త్రూ అవుట్ చాలా ప్లేసెస్లో పెట్టారు అలాంటివి. ఇంత ఇన్వెస్ట్మెంట్ ఎంతో ప్యాషన్ ఉంటే కానీ చెయ్యరు. అది మొక్కల మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం అంటే రియల్లీ రియల్లీ చాలా చాలా హ్యాట్స్ ఆఫ్.
తల్లి ప్రేమని రిప్రజెంట్ చేస్తూ ఈ, ఈ స్కల్ప్చర్ చూడండి ఎంత అందంగా ఉందో, ఎంత రియల్ న్యాచురల్ లుక్ ఉందో. చాలా స్టోన్స్ అలా న్యాచురల్గా తయారైనవి ఏంటండి. ఆ, కొన్ని అయితే వాళ్ళు మేక్ చేసినవి, ఆ, అట్లా డిజైన్ చేసి చేశారు. కొన్ని అయితే అట్లా యాజ్ it ఈస్గా న్యాచురల్గా తయారైనవి. ఎంతో ఖర్చు పెట్టి ట్రాన్స్పోర్టేషన్కి చాలా ఖర్చు అయిందంటండి. అలా ఇంపోర్ట్ చేసుకొని ఇలా డిజైన్ చేశారు. ఇప్పటి వరకు ఫస్ట్ విజిటింగ్ స్టాప్లో ఏమేమి ఉన్నాయో అన్నీ చూసాం కదా. ఆ, ఇంకొక గల్ఫ్ కార్ట్ వచ్చింది, అది ఎక్కి సెకండ్ విజిటింగ్ స్టాప్లో ఏమేమి ఉన్నాయో చూడడానికి వెళ్తున్నాం. ఇండోనేషియాలో జావా అనే ఐలాండ్లో ఇలా స్టోన్ మీదే ఈ ట్రీ ట్రంక్ని డిజైన్ చేసి అలా హోల్ లాగా చేసి ఆ సేల్కి పెట్టారటండి. తర్వాత రామ్దేవ్ గారు అది కొనాలనుకొని డిసైడ్ అయ్యి వెళ్ళి బేరమాడుకొని తర్వాత ట్రాన్స్పోర్ట్ చేసుకున్నారనమాట కొని. ఆ తర్వాత బుద్ధుడిని అమర్చడము, తర్వాత పైన లోటస్ షేప్ లో ఉంటే చాలా బాగుంటుందని ఐడియా రావడము, ఆ ట్రీని అలాగా లీవ్స్ నది గ్రోత్ చేయించి అలా డిజైన్ చేశారనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా ఇది. దీని కాస్ట్ ఎంతో ఊహించండి, సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అంటండి. వావ్. ఆ బుద్ధుడి చెట్టు ఉన్న లీవ్స్ తోని ఆ ఇక్కడ కూడా ఇలాగా ఆ ఈ డిజైన్ చేసి గ్రో చేయించారండి. సేమ్ ఆ బుద్ధుడు ఉన్న ట్రీ ఏ ట్రీనో ఆ ట్రీనే అండి అది కూడా.
ఈ కూజా షేప్లో ఉన్నవన్నీ వచ్చేసి ఒక్కొక్కటి సిక్స్ ల్యాక్స్ అండి. సో చాలా చోట్ల పెట్టారు అవన్నీ. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. అక్కడ చెట్టు పైన వుడెన్ స్ట్రక్చర్ ఉండి అది కనబడుతుంది కదండి. ఫాస్ట్ ఫార్వర్డ్ వెళ్ళిపోయింది, మేము కూడా ఫాస్ట్ ఫార్వర్డ్ అయిపోయాము. ఆ ప్లేస్కి వెళ్ళి అది చూడలేదు, అది మిస్ అయిపోయాము. కొన్ని కొన్ని ప్లేసెస్ మేము కూడా చూడలేదు, మళ్ళీ నెక్స్ట్ విజిట్లో చూడాలి నెక్స్ట్ ఇయర్ వచ్చినప్పుడు. దాని కాస్ట్ ఎంతో తెలుసా అండి? ఫిఫ్టీ ల్యాక్స్ అంట. ఈ ట్రీ టూ థౌజండ్ ఎయిట్లో చైనాలో జరిగిన ఒలింపిక్స్కి రిప్రజెంట్గా ఒక ఆర్టిస్టు ఇలాగా Olympics symbol and two thousand eight and and ఆయన సైన్తో ఇట్లా ట్రీని డిజైన్ చేశారంట. అది అప్పుడు న్యూస్ పేపర్స్లో అట్లా కూడా బాగా ఫేమస్ అయిందంట. సో దాన్ని బేరమాడి ట్రాన్స్పోర్ట్ చేసుకొని చాలా ఖర్చు పెట్టుకొని తీసుకొచ్చారు. ఎంత ఖర్చు అయిందో తెలుసా? ఊహించండి. ఇది కూడా ఫిఫ్టీ ల్యాక్స్ అండి. చాలా చాలా బాగుంది కదా. ఇదిగోండి, అయితే ఈ స్ట్రక్చర్నే మేము మిస్ చేసాము. ట్రీ మీద మనకి ఇదివరకు పొలాల్లో ట్రీ మీద వేస్ వేసుకొని ఉంటారు కదా, ఉండేవాళ్ళు కదా నైట్ కాపలాగా, అలా అన్నమాట. ఆ ఐడియాతో అలా డిజైన్ చేశారంట. అది ఫిఫ్టీ ల్యాక్స్ అయిందంట. సో అది మిస్ అయిపోయాం చూడడం. నెక్స్ట్ టైం ఇంకొక ట్రీ కూడా మిస్ అయ్యాము. సో విజిట్ చేయాలి నెక్స్ట్ టైం. ఇప్పుడు చూడండి, beautiful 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 most beautiful. నాకైతే సూపర్ సూపర్గా నచ్చేసింది. హార్ట్ షేప్ డిజైన్ అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆ పైకల్లా వెళ్ళాము నడుచుకుంటా, తర్వాత అలాగా దిగాము వాక్ రన్ చేసుకుంటూ. చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అనమాట. నేను మనము ఇలా వీడియోలో చూస్తే కాదు, మనము రియల్గా వెళ్ళి ఎంజాయ్ చేయాలి. అది మన కళ్ళతో అంతా చూస్తూ చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ వర్కర్స్ మొత్తం టోటల్గా వర్క్ చేస్తారంట. వీళ్ళకైతే ఆ ఉండడానికి కూడా ఉంటాయంట హోమ్స్, ప్లస్ ఫుడ్ వాళ్ళే తెచ్చుకుంటారంట. ఆ మిగతా ఇప్పుడు ఈ ట్రక్స్ అవి నడుపుతున్నారు కదా, గల్ఫ్ కార్ట్స్, వాళ్ళకి ఫుడ్ వీళ్ళే అరేంజ్ చేస్తారంట. బయట ఉంటారట వాళ్ళైతే.
మనకి ఎక్కడికక్కడ వర్కర్స్ పనిచేస్తూ కనబడతారు చూడండి. ఆ, మొక్కల్ని ట్రిమ్ చేస్తూను, ఏదో ఒకటి జాయింట్ చేస్తూ ఏదో ఒకటి చేస్తూ కనబడతారు. ఇంత గార్డెన్ ని మెయింటైన్ చేయడం అంటే మాటలు కాదు కదా. అలానే షేప్స్ ని యాజ్ it is గా అలాగా మెయింటైన్ చేయాలంటే వాటిని ట్రిమ్ చేస్తూ ఉండాలి. So lot of work. చూడండి, స్టోన్స్ యాజ్ it is గా అలాగా న్యాచురల్ గా ఫామ్ అయినవి ఆ, అలాగా ఇంపోర్ట్ చేసుకున్నారు. సో ఎంత వర్క్ ఉంటుందో చూడండి. అలానే ఇక్కడ కూడా చూడండి, చైర్స్ వచ్చేసాయి. Chair trees, single chair tree అయితే గనక వాళ్ళు యాజ్ it is గా అలాగా ఇంపోర్ట్ చేసుకున్నారంటండి. అది వచ్చేసేసి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ క్రిందట తయారు చేసిందంటండి ఒక సింగిల్ చైర్ అలాగా. సో దాని కాస్ట్ ఎంత అనుకున్నారు? Single chair cost twelve lakhs అంటండి. ఇది ట్వెల్వ్ ల్యాక్స్ అంట. సో ఇలాంటివి చాలా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఇంత ఎఫర్ట్ పెట్టారు కదా, ఎంత ఖర్చు పెట్టారు, ఎంత ఖర్చు ఉంది బ్యాక్, అది కూడా మనం ఆలోచించాలి. ఎంత కష్టం ఉందనేది కూడా. ప్రైస్ గురించి మనం ఆ ఇవన్నీ ఆలోచిస్తే ప్రైస్ is nothing. అలానే చూడండి ఇక్కడ మొజాయిక్, ఇది చైనా, జపాను ఇట్లాంటి ప్లేస్లోనే ఈ మొజాయిక్ స్ట్రక్చర్స్ ఉంటాయి. కానీ వీళ్ళు ఎక్కడ డిజైన్ చేయించారంటే ఇది బ్యూటిఫుల్ కదా, చాలా చాలా బాగుంది. ఇక్కడ చూడండి స్ప్రింక్లర్ సిస్టమ్, వాటరింగ్ చేస్తూ టైంకి ఆన్ చేసి అదే వాటర్ లేకపోతే మొక్కలన్నీ చచ్చిపోతాయి కదా. సో స్ప్రింక్లర్ సిస్టమ్ పెట్టాలంటే మొత్తం ఆల్ ఓవర్ టోటల్ ఏరియాలో అప్ప ఎంత కాస్ట్ అయ్యి ఉంటుందో. సో ఇవన్నీ కూడా మనకి చూస్తే ప్రైస్ నథింగ్ అనిపిస్తుందండి. ఇప్పటి వరకు సెకండ్ విజిటింగ్ స్టాప్లో ఏమేమి ఉన్నాయో చూసేసాం కదా. ఇప్పుడు థర్డ్ విజిటింగ్ స్టాప్కి వెళ్తున్నాము. అక్కడ ఏముందంటే ఫుడ్ కోర్ట్ ఉంది. సో యమ్మీ యమ్మీ ఫుడ్ ఏమేమి ఉన్నాయో అన్నీ చూసేద్దాము. అలానే విజిటింగ్ ట్రీస్ కూడా ఏమేమి ఉన్నాయో చూసేద్దాము.
గార్డెన్ అంతా చూసి ఆ ఎండలో బాగా టైర్డ్ అయిపోతాం కదా, తినడానికి కానీ అలానే చల్ల చల్లగా త్రాగడానికి కానీ ఏమన్నా దొరికితే ఆహా అనిపిస్తుంది ప్రాణానికి. ఏమంటారు, నిజమే కదా? సో క్యాంటీన్ ఉందండి, చాలా బాగుంది, నీట్గా ఉంది. అలానే పైన కూడా మనకి అప్స్టైర్స్ కూడా ఉన్నాయండి. ఆ, అంటే ఎక్కువ మంది వచ్చినా కూడా విజిటర్స్, సో చాలా స్పేషియస్గా కూడా ఉంది. పైన చూస్తే చూడండి, పైన కూడా చాలా చాలా స్పేషియస్గా ఉంది. సో ఫుడ్ కూడా సమోసా దగ్గర నుంచి అన్నీ అవైలబుల్ ఉన్నాయి, చాట్స్ దగ్గర నుంచి ప్రతిదీ. ఆ, మేము వచ్చేసి ఇదిగో పాస్తా ఒకటి ఆర్డర్ ఇచ్చాము, తర్వాత కర్డ్ రైస్ ఒకటి ఆర్డర్ ఇచ్చాము, ఆ తర్వాత బ్లూ స్మూ blueberry smoothie and strawberry smoothie ఒకటి ఆర్డర్ ఇచ్చాము, ఆ తర్వాత పిజ్జా ఒకటి ఆర్డర్ ఇచ్చుకున్నాము. సో అన్నీ టేస్టీగా ఉన్నాయి. అండ్ ప్రైసెస్ వచ్చేసి two hundred to three hundred, five hundred, seven hundred అట్లా రేంజెస్తో ఉన్నాయి. మాకైతే వర్త్ అనిపించింది, ఎందుకంటే అంత దూరం వాళ్ళు ట్రాన్స్పోర్టేషన్ చేసుకొని అన్నీ తెచ్చుకొని చేయాలి కదా. సో కాకపోతే అక్కడ ఉన్న వాళ్ళకి కొంచెం కంపేర్ చేసుకుంటే కొంచెం ఎక్స్పెన్సివ్ అని అన్నారు. క్యాంటీన్ బ్యాక్ సైడ్ ఇట్లాగా ఈ ట్రీస్ కి ఇట్లాగా కాట్ లాగా డిజైన్ చేశారు, చక్కగా రిలాక్స్ అవ్వడానికి కూడా బాగుంది. అండ్ వాటర్ కూడా అక్కడ కూలింగ్ వాటర్ ఉందన్నమాట, అవి పట్టుకోవడానికి మేము అటు వెళ్ళాము. సో ఇది కూడా బాగా నచ్చింది నాకు. ఇది కల్పవృక్షం అండి. ఆ ఇక్కడ నాలుగు కల్పవృక్షాలు ఉన్నాయి. వీటిని ఏం చేస్తారంటే వేరులతో సహా సెపరేట్ చేసి కొన్ని కెమికల్స్ అప్లై చేస్తారంట. అప్లై చేసి నిద్రావస్థలోకి తీసుకెళ్తారంట ఒక రెండు రోజులు. ఆ తర్వాత ట్రాన్స్పోర్టేషన్ చేస్తారంట, చేసి అలా తీసుకొచ్చారు. సో వీటి కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? ఒక్కొక్కటి వన్ క్రోర్ అంటండి. సో ఇవి ఈ ట్రీస్ని ఆ ప్రభాస్ గారికి అలానే ముఖేష్ అంబానీ గారికి కూడా ఇచ్చారటండి. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇయర్స్ అంట, ఇంకొక ఫైవ్ థౌజండ్ ఇయర్స్ ఉంటుందంట. ఇలా ఏంటంటే మనకి చిన్న ట్రీని పెడితే మళ్ళీ అది గ్రో అయ్యి అన్ని ఇయర్స్ చూడాలంటే చాలా టైం పడుతుంది. అందుకని రామ్దేవ్ గారు ఏం చేశారంటే పెద్ద పెద్ద ట్రీస్ని యాజ్ టీస్గా అలాగా ఇంపోర్ట్ చేశారండి. సో దానికి ఇంపోర్ట్ చేయడానికి ట్రాన్స్పోర్టేషన్కే చాలా ఖర్చు అయింది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇప్పుడు ఆకులు లేవు, తర్వాత ఆకులు వస్తాయి, వింటర్ కాబట్టి ఆకులు లేవంటండి వాటికి. ఆయన రామ్దేవ్ గారు చనిపోయిన తర్వాత కూడా తన ప్రైవేటు ఏరియాలో కూడా ఇలాగా కల్ప వృక్షం ఉందంటండి. దాని కింద ఆహ్, పాతి పెట్టమని చెప్పారంట. సో, అంటే ఆయనకి మొక్కలంటే ఎంత ప్యాషన్ అనేది చూడండి. తను చనిపోయినా కూడా మొక్కలకి ఎరువుగా వెళ్ళాలని అనుకుంటున్నారు. So, really hats off. And ఆయనకు ఇంకొక డ్రీమ్ ప్రాజెక్ట్ ఉందంట. ఒక టెన్ ఏకర్స్‌లో ఆహ్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రిజర్వ్ చేసుకొని వాళ్ళ పేరెంట్స్‌కి ఏదైనా ఆహ్, మొక్క ఇష్టమైతే ఆ మొక్కని వాళ్ళ చనిపోయినాక వాళ్ళు పెట్టిన ఆహ్, పాతిపెట్టిన తర్వాత అక్కడ ఆహ్, వాటిని నాటమని చెప్పొచ్చంట. అలాంటిది ఒక ప్రాజెక్ట్ చేయాలని అనుకుంటున్నారంట. సో, అదొక ప్రాజెక్ట్ ఉందంటున్నారు. అలానే ఈ ఈ ల్యాండ్‌కి తర ముందు ఒక ఇన్వెస్ట్ ఇన్వెస్ట్‌మెంట్ పర్పస్ కింద లైక్ వెంచర్ ఏదో స్టా స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారంట. సో, పార్ట్నర్స్ కోసం చూస్తున్నారంట. నిజంగా వెంచర్ ఏమైనా స్టార్ట్ చేస్తే మన నా నాలాంటి వాళ్ళైతే ఒకటి కొనుక్కోవాలని చూస్తారు. ఎందుకంటే పక్కనే ఇంత మంచి ప్లేస్ ఉంది కదా, రోజు సాయంత్రం పూట అలా వాకింగ్‌కి వెళ్ళి రావచ్చు. కానీ కాకపోతే ఎవ్రీడే ఫీజు ఒకటి ఉంటది కదా, అదొకటి చూసుకోవాలి. ఇక్కడ ఒక రెస్టారెంట్ కన్స్ట్రక్షన్ అవుతున్నట్టుందండి. ఇంకా చాలా చోట్ల రిసార్ట్స్, రెస్టారెంట్స్ ఇవి కూడా కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఆహ్, ఇది కూడా టోటల్గా ఎయిటీన్ ఏకర్స్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయ్యింది. ఇంకా చాలా కన్స్ట్రక్షన్ నడుస్తుందండి. ఒక థర్టీ ఏకర్స్లో ఆయనకి మ్యా మ్యాన్ మేడ్ బీచ్ లాగా అట్లా ఒకటి డిజైన్ చేయాలని, అలానే థర్టీ ఏకర్స్లో రిసార్ట్స్ డిజైన్ చేయాలని అనుకుంటున్నారంట. ఇప్పటి వరకు థర్డ్ విజిట్ స్టాప్లో ఏమేమి ఉన్నాయో చూసాం కదా, ఇప్పుడు ఫోర్త్ విజిట్ స్టాప్కి వెళ్తున్నామండి. సో ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూసేద్దాం.
ఈ ఏరియా అంతా రాక్స్తో డిజైన్ చేశారండి. కొన్ని రాక్స్ని న్యాచురల్ రాక్స్ అంట, యాజ్ it ఈజ్గా అలాగే ఇంపోర్ట్ చేసుకున్నారు. కొన్ని రాక్స్ వచ్చేసి ఇక్కడ డిగ్ చేస్తున్నప్పుడు పెద్ద పెద్ద రాక్స్ వచ్చాయంట. ఆ రాక్స్ ఏంటంటే ఒకదాని మీద ఒకటి స్ట్రక్చర్స్ అలాగా డిజైన్ చేసి పెట్టారంట. సో చాలా బ్యూటిఫుల్గా అరేంజ్ చేశారు కదా రాక్స్ అండ్ మెటల్ స్ట్రక్చర్స్తో. ఇక్కడ వచ్చేసి స్టీల్ ఫ్రేమ్ అండి, లైక్ సెల్ఫీ దిగడానికి, ఫోటో ఫ్రేమ్, ఫొటోస్ దిగడానికి అని అట్లాగా డిజైన్ చేశారు. బ్యూటిఫుల్గా ఉంది కదా, నాకు భలే నచ్చింది ఇదైతే. అండ్ ఇక్కడ కూడా, ఇక్కడ వచ్చేసి పైన వచ్చేసి కన్వెన్షన్ హాల్ లాగా, కింద వచ్చేసి రిసార్ట్స్ లాగా అట్లాగా డిజైన్ చేస్తున్నారు. మాకు మొత్తం చూడడానికి ఫైవ్ అవర్స్ పట్టిందండి. ఇంకా కొన్ని ఒక రెండు మూడు ప్లేసెస్ మిస్ అయ్యాము. సో ఇది ఓపెన్ అరౌండ్ టెన్కి అనుకుంటా, తర్వాత ఫైవ్కు సిక్స్కు క్లోజ్ అవుతుంది. సో ఇంకొంచెం మేము కొంచెం లేట్గా వచ్చాము. ప్లస్ మాకు ఈవినింగ్ వేరే ప్రోగ్రామ్ ఉండి హరిహరిగా వెళ్ళాము. సో కొంచెం లీజర్గా ఎర్లీగా వస్తే ఇంకా బాగా చక్కగా చూడొచ్చు అనమాట. ఇది బాగా ఎంజాయ్ చేస్తారు.
ఇక్కడ water pond and stones and trees కూడా భలే డిజైన్ చేశారండి. లైక్ మనకి మష్రూమ్స్ లాగా డిజైన్ చేసి అది చాలా చాలా బాగా నచ్చింది. ఏరియా అంతా నాకు బ్యూటిఫుల్ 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 చాలా చాలా బాగుంది. అండ్ అక్కడ కొంచెము ఒక ఐస్ టీ అట్లాంటివన్నీ దొరుకుతున్నాయి. రాక్స్తో మంచిగా డిజైన్ చేశారు. అండ్ ట్రీస్ని కూడా డిఫరెంట్ షేప్స్గా కట్ చేసి యూనిక్గా డిజైన్ చేశారు. చాలా చాలా బాగుంది ఏరియా అంతా. అండ్ బోగన్విల్లా ఆ ఫ్లవర్స్ నిజంగా అక్కడైతే ఫ్లవర్స్ ఫోటో దిగి ప్రతి ఒక్కరు ఫోటో దిగాల్సిందే అనమాట వచ్చిన వాళ్ళందరూ. అంత బ్యూటిఫుల్ బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు చూడబోతారు మీరు. సో ఇదండి. So beautiful, most beautiful place. And నాకైతే చాలా చాలా బాగా నచ్చేసింది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఇండియా విజిట్ చేసినప్పుడు మీకు నచ్చితే కంపల్సరీ విజిట్ చేయండి. కళ్ళతో చూస్తే ఆ ఆనందం వేరండి, ఎంత వీడియోలో చూసినా డిఫరెంట్ అనమాట. సో మీకు అంత బాగా నచ్చేస్తుంది, మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే like and share and subscribe. Thank you for watching.